idtv మన ఉనికి మన వాణి.
నార్మల్‌గా స్టాక్ మార్కెట్‌లో చేంజెస్ అన్నవి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ కంట్రీ అయినా చిన్న డిఫరెన్స్ తీసుకొచ్చినా, అది ఇంపోర్ట్ అండ్ ఎక్స్‌పోర్ట్స్‌లో గానీ, లేదా వాళ్ళ ట్యాక్స్ పరంగా గానీ ఏ చేంజ్ తీసుకొచ్చినా ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ మనం స్టాక్ మార్కెట్‌లో చూస్తాం. అలాంటిది అన్నిట్లికి అతీతంగా ఉన్న అమెరికా దేశం ఇంపోర్ట్ అండ్ ఎక్స్‌పోర్ట్స్‌లో ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తున్న యూఎస్ఏ అంటే అమెరికా అన్నది తీసుకొచ్చిన చేంజెస్ వల్ల, అంటే అమెరికా అధ్యక్షుడు donald trump ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన సుంకాల నిర్ణయాల వల్ల కంప్లీట్‌గా stock market అన్నది పడిపోయింది. ఓన్లీ ఇది ఇండియాకే కాదు, కంప్లీట్‌గా చైనా కావచ్చు, కొరియా కావచ్చు, ఆర్ ఎల్స్ మిగతావి ఏవైతే కంట్రీస్ ఇందులో అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఈ చిన్న చేంజ్ వల్ల, అంటే ఆయన ట్యాక్సెస్‌లో ఈ సుంకాల నిర్ణయాలు మార్చడం వల్ల మొత్తం stock market అంతా కూడా పడిపోయింది. కేవలం ఒక్క నిర్ణయంతో మొత్తం అంతటిని కూడా తిరగరాశారని చెప్పాలి. ఈ ప్రభావం అన్నది భారతదేశంలో కూడా చాలా క్లియర్‌గా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే టా స్టాక్ ఎక్స్చేంజెస్‌లో అండ్ దాంతోపాటు వాణిజ్య సంస్థల పరంగా, ఫార్మసీ పరంగా, గోల్డ్ పరంగా, ప్రతి ఒక్క దాని పరంగా కూడా donald trump తీసుకున్న ఒక్క నిర్ణయం మొత్తం నష్టాన్ని తీసుకొచ్చింది. చెప్పాలంటే ఇప్పుడు రూపాయి వాల్యూ కూడా యాభై ఒక్క పైసలకి పడిపోయిన స్థితిని అయితే మనం చూస్తున్నాం. ఒకవేళ అది డాలర్లో మాట్లాడుకుంటే ఎనభై ఐదు పాయింట్ ఏడు నాలుగు శాతానికి రూపాయి వాల్యూ అనేది పడిపోయినట్టుగా మనం చూస్తున్నాము. ఇక్కడ మనం చూసుకుంటే సోమవారం దేశీయ మార్కెట్లు గణనీయంగా నష్టపోతున్నది మనం గమనిస్తున్నాం. అది కేవలం donald trump తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం వల్ల సుంకాల్లో ఈ చేంజెస్ అనేవి, అంటే కట్టాల్సిన దాన్ని లేదా తీసుకోవాల్సిన ఛార్జెస్ని వాటి యొక్క పర్సంటేజ్ అనేది పెంచడం వల్ల గ్లోబల్ మార్కెట్లో చాలా భయంకరమైన చేంజెస్ వచ్చాయి. దానివల్ల మనం మెయిన్గా ఫేస్ చేస్తుంది ఏంటి అంటే స్టాక్ మార్కెట్లో విపరీతమైన పతనం చూస్తున్నాం. ఎవరైతే ఇన్వెస్టర్స్ అయితే ఉన్నారో వాళ్ళు చాలా దారుణంగా నష్టపోయారని చెప్పాలి ఈ స్టాక్ మార్కెట్స్ వల్ల. దాంతోపాటు సెన్సెక్స్ అన్నది మూడు వేల తొమ్మిది వందల పాయింట్ల పైగా తరిగిందని చెప్పాలి. సెన్సెక్స్ ఇప్పుడు ఈ రోజు సోమవారం మూడు వేల తొమ్మిది వందలకి తగ్గిపోయింది. అండ్ దాంతోపాటు నిఫ్టీ అన్నది కూడా వెయ్యి నూట నలభై పాయింట్లకు పైగా తగ్గిపోయింది. అంటే మనం ఇప్పటి వరకు చూస్తున్న స్టాక్ మార్కెట్స్ చాలా లో లెవెల్ ఆఫ్ చేంజెస్ చూస్తాం. కానీ ఆయన ఏవైతే చేంజెస్ అన్నవి తీసుకురావడం వల్ల, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్లో ట్యాక్సెస్ అన్నవి ఇంక్రీజ్ చేయడం వల్ల, ప్రతి ఒక్క కంట్రీకి కూడా ఆయన యొక్క చేంజెస్ తీసుకురావడం వల్ల నిఫ్టీలో అండ్ సెన్సెక్స్లో వీటన్నిటిలో కూడా తగ్గుదల అన్నది మనం చూస్తున్నాం. అండ్ దాంతోపాటు ఈ భారీ పతనం భారత్ స్టాక్ మార్కెట్లో సుమారు ఐదు శాతం నష్టాన్ని తీసుకొచ్చింది. అంటే ఇప్పుడు దాకా ఓన్లీ భారత్కి సంబంధించి ఐదు శాతం నష్టాన్ని అయితే మనం చూస్తున్నాం. ఓన్లీ trump తీసుకొచ్చిన సుంకాల నిర్ణయం అన్నది భారతదేశంలో ఐదు శాతం నష్టాన్ని మనం చూస్తున్నాం. అండ్ దాంతోపాటు మిగతా కంట్రీస్ చూసుకున్నా కూడా పది శాతం వరకు నష్టాన్ని అయితే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. అది చైనా కావచ్చు లేదా మిగతా పెద్ద పెద్ద కంట్రీస్ ఏమన్నా అయి ఉండొచ్చు. సో వాటిలో కూడా చేంజెస్ తీసుకొచ్చారు. అండ్ ఆ నిర్ణయం ఇస్తున్నప్పుడు కూడా భారత్తో నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి, మోడీ గారితో నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి, మేము చాలా దగ్గర వాళ్ళం అని చెప్పుకుంటూనే ఈ చేంజెస్ అన్నవి donald trump తీసుకొచ్చారు. ఇంత ట్యాక్స్ అనేది ఒకేసారి పెంచడం అన్నది కూడా వరల్డ్ వైడ్గా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసిందని చెప్పాలి. అలాగే బ్యాంకింగ్ స్టాక్ మార్కెట్స్లో అండ్ వాణిజ్య రుణాలపై వీటన్నిటిపైన కూడా ఆ స్టా చిన్న చేంజ్ అన్నది లేదా ఈ సుంకాల నిర్ణయం అన్నది donald trump తీసుకున్న ఏదైతే నిర్ణయం అయితే ఉందో అది కూడా పతనాన్నే చూస్తుంది. వాణిజ్య సంస్థలో కానీ లేదా బ్యాంకింగ్లో కానీ ఫార్మసీ సైడ్ కానీ మెయిన్లీ IT రంగంలో కూడా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో లేదా కంపెనీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా భారీ నష్టాన్ని చవి చూ చూడవలసి వచ్చింది. ఎందుకు అంటే విపరీతమైన ట్యాక్స్ పెంపుదల వల్ల అండ్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్లో ఇబ్బందులు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఇంపోర్ట్స్ కానీ ఎక్స్పోర్ట్స్ కానీ వాటి పరంగా కూడా చాలా ఇబ్బందులు మనం ఫేస్ చేస్తున్నాం ఆయన ఒక నిర్ణయం నిర్ణయం వల్ల. ప్రస్తుతం పెట్టుబడిదారులు ఆర్థిక పరిస్థితి మరియు అంతర్జాతీయ వాణిజ్య విధానాలపై దృష్టి సారించారు. సో ఇన్ని రోజులు ఒక సాఫీగా వెళ్ళిపోతున్న stock market అన్నది నిఫ్టీలో, బ్యాంక్ నిఫ్టీలో, అలాగే దాంతోపాటు ఈ సెన్సెక్స్లో వీటన్నిటిలో చేంజెస్ రావడం వల్ల వాటి యొక్క వాల్యూ అనేది పడిపోవడం వల్ల మళ్ళీ తిరిగి ట్రేడింగ్ విధానాలపై చేంజ్ ఫోకస్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఆ చేంజెస్ అన్నవి మనం ఆల్రెడీ మనం ఎన్నోసార్లు తెలుసుకున్నాం. ఈ ట్రేడింగ్ stock market అన్నది ఏమవుతుంది అంటే ఒక చిన్న చేంజ్ వచ్చినా సరే వాటిలో తగ్గులు హెచ్చులు మనం చూస్తూనే ఉంటాం. అలాంటిది అన్నిటికీ ఒక పెద్ద కంట్రీ అంత చేంజ్ తీసుకొచ్చేసరికి ఆ ఇంపాక్ట్ అన్నది ఓన్లీ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్టే కాకుండా stock market మీద కూడా పడడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇది ఎంతకాలం కొనసాగుతుంది అన్నది మనం ఇంకా చెప్పలేము. ఎందుకంటే ట్రంప్ తీసుకున్న నిర్ణయం బట్టి మళ్ళీ అన్నీ తిరిగి చక్కబెట్టాలంటే అన్ని కంట్రీస్ కూడా వాటి విధానాల్లో చేంజెస్ అయితే తీసుకురావాల్సి ఉంటుంది. దానివల్ల మెయిన్లీ ఇన్వెస్టర్స్ ఇప్పుడు మనకి తెలిసినంత వరకు ఓవరాల్గా ఇన్వెస్ట్ ఇన్వెస్టర్స్ అందరూ కూడా పంతొమ్మిది లక్షల కోట్ల వరకు ఇప్పటి వరకు నష్టపోయారంట. అంటే ఎన్ని లక్షల కోట్లు వాళ్ళు ఈ చిన్న చేంజ్ వల్ల, అంటే ఆయన ఈ కట్టాల్సిన సుంకాల్లో తీసుకురావాల్సిన నిర్ణయాల వల్ల ఎన్ని చేంజెస్ వచ్చినాయి చూడండి. పంతొమ్మిది లక్షల కోట్లు చేంజెస్ రావడం అంటే అదేం చిన్న విషయం కాదు. దాంతోపాటు రూపాయి వాల్యూ కూడా పడిపోయింది. యాభై ఒక్క పైసల నష్టంతో ఇప్పుడు రూపాయి వాల్యూ అయితే నడుస్తుంది. ప్రభుత్వం మరియు ఆర్థిక నిపుణులు ఈ పరిస్థితిని జాగ్రత్తగా విశ్లేషించి పెట్టుబడిదారులకు విశ్వాసాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. బేసిక్గా స్టాక్ మార్కెట్స్లో ఇన్వెస్టర్స్ అన్న వాళ్ళు చాలా కీ రోల్ ప్లే చేస్తారు. ఇప్పుడు ఈ చేంజెస్ రావడం వల్ల ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయాలంటే చాలా భయపడుతున్నారు. ఎందుకంటే వెనకడుగు వేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ stock market ఎంత పడిపోయినప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి కూడా ఎవరు రెడీగా ముందుకు రారు. కాబట్టి మళ్ళీ వాళ్ళని ఒప్పించి ప్రభుత్వం నుంచి కానీ లేదా ఈ స్టాక్ ఎవరైతే అనలిస్టులు నిపుణులు ఇందులో ఉన్నారో వాళ్ళు మళ్ళీ ముందుకి పెట్టుబడిదారులను తీసుకురావాల్సి వస్తుంది. అంటే వాళ్ళు ఇప్పుడు ఎంతో ఒప్పించాల్సి అలాగే నమ్మకత్వంగా క్రియేట్ చేయాల్సిన పరిస్థితి అయితే మనకి donald trump తీసుకొచ్చారు. ఇది కేవలం భారతదేశ పరంగా అవుతున్న సిచ్యువేషనే కాదు, కంప్లీట్గా వరల్డ్ వైడ్గా జరుగుతున్న నిర్ణయం. ఎందుకంటే అమెరికా అన్నది అంత కీ రోల్ ప్లే చేస్తుంది. మనకు తెలిసినంత వరకు ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ ప్రతి దాంట్లోనూ కూడా అమెరికా అనేది చాలా కీ రోల్. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడం కానీ లేదా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం కానీ ఎక్కువ మన మధ్య జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఒకేసారి ఇలాంటి నిర్ణయం donald trump అనేది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే stock market పరంగానే కాదు, ఫార్మసీ పరంగా లేదా ఈ వాణిజ్య సంస్థలు ఇవన్నీ కూడా ఒకేసారి కుప్పకూలిపోయాయి. ప్రభుత్వ పరంగా కూడా చాలా ఎఫెక్ట్ అయితే జరిగిందని చెప్పాలి.
అండ్ దాంతోపాటు అంతర్జాతీయ రాజకీయ అండ్ ఆర్థిక పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వచ్చే చేంజెస్ అన్నీ కూడా భవిష్యత్తులో ఏంటి పరిస్థితి అన్నది మన వాళ్ళు తీసుకునే నిర్ణయం అయి ఉండొచ్చు, లేదా ఇంటర్నేషనల్ రాజకీయంగా ఎవరైతే ఈ పొలిటికల్గా అండ్ దాంతోపాటు ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇంటర్నేషనల్ అండ్ నేషనల్ పరంగా కీలకమైన నిర్ణయాలు ఇప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే donald trump ఒకేసారి అంత ఒత్తిడి అన్ని కంట్రీస్ మీద పెట్టేసరికి వాళ్ళు కనీసం రియాక్ట్ అవ్వడానికి కూడా ఛాన్స్ లేకుండా పోయింది. సో ఆయన జస్ట్ అలా పెట్టిన కొన్ని డేస్లోనే, with in two to three డేస్లోనే స్టాక్ మార్కెట్లో ఇంత చేంజ్ వచ్చింది, మిగతా అన్ని రంగాలు ఇంత కుప్పకూలిపోయాయి అండ్ IT రంగంలో కూడా ఇంత ప్రమాదాన్ని మనం చూస్తున్నాము అంటే ఖచ్చితంగా రేపటికి మనందరం కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలని చెప్పేసి అర్థమవుతుంది. ఇప్పుడు ఓన్లీ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ పరంగా ఎవరైతే నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఉన్నారో లేదా ఇందులో ఎవరైతే వెల్ నోన్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించి చాలా జాగ్రత్తగా ఇప్పుడు ముందుట అడుగు వేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇదే కానీ కొనసాగితే ఖచ్చితంగా మన ఇండియాలోనే కాకుండా కంప్లీట్ వరల్డ్లో కూడా అన్నీ మొత్తం దిగజారిపోయి లేదా మొత్తం అంతా నష్టపోయే పరిస్థితి మనకు కనబడుతుంది. తర్వాత అది మన ఆర్థిక పరిస్థితిపై కూడా పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలని ఓన్లీ భారతదేశంలో కాకుండా మిగతా కంట్రీస్ కూడా చాలా ప్లాన్డ్గా ముందడుగు వేయడానికి ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాయి. చూడాలి మరి ఇది ఎంతవరకు వెళ్తుంది, donald trump తీసుకున్న నిర్ణయం ఎంతవరకు మనల్ని నష్టాలు కలిగించేలా చేస్తుంది అన్నది. ఇకపై అయినా ప్రతి కంట్రీ, భారతదేశంతో పాటు మిగతా అన్ని కంట్రీలు కూడా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి కరెక్ట్గా అడిగేయగలిగితేనే మనం ముందు అంచులో ఉంటాం. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారు? donald trump తీసుకున్న నిర్ణయాలు, ఈ సుంకాల నిర్ణయంపై అండ్ దాంతోపాటు ఈ ఆర్థిక వ్యవస్థలో వచ్చిన చేంజెస్ అన్ని కరెక్టే అంటారా? ట్రేడింగ్ పరంగా మీరు ఎంత నష్టపోయారు అండ్ మీలో ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉన్నా కూడా ఇప్పుడు స్టాక్ మార్కెట్స్ అన్నది మీకు ఎలాంటి ప్రభావం చూపించింది? ఈ అన్ని విషయాలు కూడా మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకో సరికొత్త టాపిక్తో మేము ముందుంటాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. నమస్తే.